అందరికీ నమస్కారం. చాలాసార్లు మనం వింటూనే ఉంటాం, ఒక తల్లి అంటుంది నాకు పాలు రావట్లేదు అండి, నాకు పాలు సరిపోవటం లేదు అని అంటుంది. అలాగే అమ్మమ్మ నాయనమ్మ కూడా నీకు పాలు రావట్లేదమ్మా, నీకు సరిపోవట్లేదు అని అంటూ ఉంటారు. దానికి ఏం చేయాలని బాధపడుతూ ఉంటారు, రకరకాల కష్టాలులోకి వెళ్తూ ఉంటారు. కాకపోతే అసలు నిజంగా ఒక తల్లికి పాలు రాకుండా ఉండే అవకాశం ఎంత అంటే మన చుట్టూ దాదాపు 50% ఆఫ్ the population ఇటువంటి అనుమానమే పడుతూ ఉంటారు, పాలు రావట్లేదు రావట్లేదని. కానీ నిజంగా యాక్చువల్ పర్సంటేజ్ ఎంత, నిజంగా పాలు రాకుండా ఉండే అవకాశం ఎంత? ఈ విషయం చెప్పే ముందు నేను ఒక సినిమా గురించి, ఆ సినిమా పాట గురించి చెప్పాలి. 30 ఏళ్ల క్రితం డాడీ డాడీ అని ఒక సినిమా వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారు hero, I think Harish second hero. అందులో ఒక పాట ఉంటుంది, హ్యాపీగా ఉన్నాను ఎంతో హ్యాపీగా ఉన్నాను అని. ఆ పాటలో ఒక లిరిక్ ఉంటుంది, ఒక అందమైన లిరిక్, తల్లిపాల గురించి చెప్పే ఒక సింపుల్ లిరిక్, 2 లైన్లు. అవేంటంటే, మేడలోని బేబీకేమో దొరికేది డబ్బా పాలు, గుడిసెలోని బిడ్డను చూడు తాగుతుంది తల్లిపాలు, అంతే. సో ఒక లైన్ని కొంచెం మనం చూసుకుంటే, మేడలోని బేబీ డబ్బా పాలు తాగుతుంది, గుడిసెలోని బిడ్డ తల్లిపాలు తాగుతుంది. ఇప్పుడు కొంచెం ఆలోచిస్తే మేడలో ఉండే ఆడవాళ్ళకి గుడిసెల్లో ఉండే ఆడవాళ్ళకి ఏంటి తేడా? శారీరకంగా ఏమైనా తేడా ఉందా? లేదు. హార్మోన్ పరంగా ఏమైనా తేడా ఉందా? లేదు. ఏ విధంగానూ లేదు. బయోకెమికల్గా, ఫిజియలాజికల్గా ఏ తేడానూ లేదు. మరి ఏ తేడాలు లేనప్పుడు మేడలోని తల్లి ఎందుకు పాలు తాగించలేకపోతోంది, గుడిసెలోని తల్లి ఎలా తాగించగలుగుతోంది? అంటే అది ఫిజికల్ తేడా కాదు, మానసికమైన తేడా, ఆలోచనలో తేడా. గుడిసెలో తల్లి ఎటువంటి ఆలోచన లేకుండా తన పాలు తాగించగలుగుతుంది, ఆలోచన లేకుండా తాగిస్తుంది కాబట్టి తాగించగలుగుతుంది. మేడల్లో వెళ్ళేసరికి చదువులు పెరుగుతాయి, సో అనుమానాలు పెరుగుతాయి, అనుమానాలు పెరిగిన కొద్దీ పాలు తాగించలేకపోతారు. సో ఇది purely a psychological issue. So తల్లిపాలు రావడం లేదా రాకపోవడం అనేది ఒక మానసికమైన సమస్య మాత్రమే, శారీరకమైన సమస్య లేదా నిజంగా ఫిజికల్గా రాకపోవడం కాదు, రావట్లేదనే అనుమానానికి సంబంధించిన సమస్య. సో అలా అనుమానాలు పెంచుకున్న కొద్దీ నాకు వస్తున్నాయి, రావట్లేదు, పాప ఏడ్చింది అంటే పాలు రావట్లేదు, 5 నిమిషాలు ఎక్కువ పాలు తాగింది వాళ్ళ అంటే పాలు రావట్లేదు, లేదా తాగిన అరగంటకే మళ్ళీ ఏడ్చింది అంటే పాలు రావట్లేదు, లేదా మోషన్ సరిగ్గా వెళ్ళలేదు అందుకని రావట్లేదు, లేదా పక్కింటి పిన్ని గారు వచ్చి నీకు పాలు రావట్లేదని చెప్పారు అందుకని రావట్లేదు, సో నాకు రానట్టు అనిపిస్తోంది, ఇలా రకరకాల అనుమానాలతోటి అనుమానాల్లోకి వెళ్ళిపోయి కంగారు పెంచుకోవడం వల్ల సైకలాజికల్ సప్రెషన్ వచ్చి ఉన్న పాలు కూడా పోతాయి, నిజంగానే పాలు తగ్గిపోతాయి. సో తల్లిపాలు సెట్ కావడం లేదా రావడం రాకపోవడం అనేది ప్యూర్లీ మానసికమైన ఆలోచనకి సంబంధించిన ఇష్యూ మాత్రమే. నాకు వస్తాయి అనే 100% కాన్ఫిడెన్స్తో ఉండి దాని గురించి ఆలోచన లేకుండా పాలు తాగించే తల్లికి 100% 100కి 100% పాలు సరిపోతాయి.
అనుమానంలోకి వెళ్ళి నాకు వస్తున్నాయా రావట్లేదా, వస్తాయో రావో అనే ఆలోచనలో ఉన్న తల్లికి మాత్రం 50% మందికి అది ఫెయిల్ అవుతుంది. సో the actual percentage అంటే తల్లిపాలు ఫెయిల్ అయ్యే యాక్చువల్ పర్సంటేజ్ సొసైటీలో ఉండేది 0%. అంటే రియల్గా ఫిజికల్గా పాలు రాకపోవడం అనేది దాదాపు 0%. 100కి 100% మందికి పాలు వస్తుంటాయి. కాకపోతే అందులో 50% మంది అనవసరమైన అనుమానాలు, ఆలోచనలు, డౌట్లు పెట్టుకొని ఉన్న పాలు పోగొట్టుకుంటూ ఉంటారు. సో అనుమానాలు వదిలేసిన ప్రతి తల్లి తన బిడ్డకి చక్కగా తన పాలు తాగించగలుగుతుంది. Thank you.